ప్యాపిలి మండలం టీడీపీ లీడర్ అయినటువంటి కొంగనపల్లి మధుతో leader media face to face.
నమస్తే అన్న, చెప్పండి.
నువ్వు
కొంగనపల్లి మధు, మరి ప్యాపిలి మండలంలో ఇప్పుడు టీడీపీకి సంబంధించి మీ పేరు బయటకు వినిపిస్తుంది.
అవును అవును.
ఓకే, మీ ప్రాపర్ ఇక్కడ ప్యాపిలి ప్రాపరా?
ప్యాపిలి సొంతం ప్యాపిలే సార్ మాది.
ప్యాపిలి మండలమేనా?
ప్యాపిలి మండలం.
మీ ఫ్యామిలీకి సంబంధించి కూడా ఇక్కడ ప్రాపర్ మీ ఫ్యామిలీ కూడా?
మా ఫ్యామిలీ అంతా కూడా ఇక్కడ ప్యాపిలే సార్.
ఓకే, అంటే మీ ఫ్యామిలీ వ్యవసాయ కుటుంబానికి సంబంధించిందేనా?
మా ఫ్యామిలీ మొత్తం వ్యవసాయ కుటుంబానికి సంబంధించింది సార్.
ఓకే.
మా ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ, మొత్తం అందరూ కూడా వ్యవసాయానికి సంబంధించిన వాళ్ళు.
ఓకే, మీ ఫాదర్ పేరు?
వెంకట స్వామి.
వెంకటస్వామి. మీ ఫాదర్ వ్యవసాయం చేసే పర్సనేనా, ఏదైనా బిజినెస్ చేసే?
వ్యవసాయమే సార్.
వ్యవసాయమేనా?
ఫాదర్ లేదు లేదు సార్, ఎప్పటికీ వాళ్ళకి రాజకీయం ఇవన్నీ ఏం తెలియదు, ఓన్లీ వ్యవసాయం మాత్రమే వాళ్ళు చేసేవాళ్ళు.
ఏదైనా రాజకీయంగా కూడా చేసేవారు? ఓకే ఓకే. మీ ఫాదర్కి ఎంతమంది మీరు?
మేము ముగ్గురం సార్.
ముగ్గురా?
ముగ్గురం.
బ్రదర్సేనా?
ముగ్గురు బ్రదర్స్, ఒక సిస్టర్, నలుగురు మొత్తం.
ఒక సిస్టర్. ఓకే, వాళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పుడు?
మా బ్రదర్, మా పెద్దన్న వచ్చేసి ఒంగోలులో ఉంటారు సార్. అక్కడ శాలరీ జాబ్కి వెళ్ళి Employee నుంచి చిన్నగా ఒక ఫ్యాక్టరీ పెట్టుకున్నాను సార్ అక్కడ, గ్రానైట్ ఫ్యాక్టరీ.
ఎంప్లాయ్. Okay ఓకే
పెద్దనాన్న కొడుకు అన్న అక్కడ ఉంటారు.
ఓకే
తమ్ముడు వచ్చేసి ఆర్మీ.
ఓకే.
తమ్ముడు ఇప్పటికీ 17 సంవత్సరాల పైన
ఎక్కడ చేస్తున్నాడు ఇప్పుడు?
పూనాలో చేస్తున్నాడు సార్ ప్రజెంట్గా.
పూనా. రైట్. ఓకే, కొంగనపల్లి మధు, మరి మీ ఫ్యామిలీ అయితే రాజకీయంగా ఏమైనా ఉందా ఇంతకుముందు ఏదైనా?
ఇంతకుముందు రాజకీయ ఫ్యామిలీ అయితే కాదు సార్ మాది, ఓన్లీ వ్యవసాయ కుటుంబానికి సంబంధించి
ఓన్లీ వ్యవసాయ కుటుంబానికి సంబంధించిన ఫ్యామిలీ. ఓకే, మరి ఇప్పుడు మీరు అంటే ఎంతవరకు చదువుకున్నారు మీరు?
సార్. నేను 7th వరకు చదువుకున్నాను
7th వరకు. ఓకే, ఇక్కడే ప్యాపిలిలోనే ఓన్లీ 7th వరకే చదువుకున్నారా?
ఇక్కడే సార్, ప్యాపిలి. ఓన్లీ 7th వరకు చదువుకున్నాను సార్.
ఎందుకని?
అప్పుడు మా వ్యవసాయ రీత్యా తమ్ముడు అన్న చదువుకుంటున్నారు, చెల్లెలు చదువుకుంటుంది, మా నాన్నకు సపోర్టింగ్ ఒకరు ఉండాలా, దానికోసమని వ్యవసాయం వైపు వెళ్ళాను.
ఓకే ఓకే ఓకే. వ్యవసాయం చేసేవాళ్ళేనా మీరు కొంగనపల్లి మధు గారు?
వ్యవసాయం చేసేవాళ్ళం. ఇప్పుడు కూడా వ్యవసాయం చేస్తూనే ఉన్నాను సార్, ఇప్పుడు కూడా చేస్తూనే ఉన్నాను సార్.
ఇప్పటికి కూడా? ఓకే, మరి ఇప్పుడు కొంగనపల్లి మధు మరి వ్యవసాయం చేసుకుంటూ హ్యాపీగా లైఫ్ జర్నీ చేయొచ్చు. మరి రాజకీయంగా మీ అడుగులు?
రాజకీయంగా మా అనుభవం అంటే ఏం లేదు సార్. ఇప్పుడు మేము రాజకీయంగా రావడానికి కొద్దిగా బీదా సాదా ఎవరైనా ఉంటారు.
ఓకే,
మనం ముందుకు వస్తే వ్యవసాయం ఉంటే నేను ఎవరికి ఏం సాయం చేయలేను.
రైట్.
రాజకీయ పరంగా కొద్దిగా ముందుకు వస్తే ఎవరికైనా సాయం చేయగలను. నా చుట్టూ ఉన్న బీద వాళ్ళని చూసి ఉన్నాను నేను.
ఓకే
మనం కూడా వాళ్ళు పడే ఇబ్బందుల్ని ఏదైనా కొద్దిగా హెల్పింగ్ చేయొచ్చు అని ఇట్లా రాజకీయం వైపు వచ్చినాం.
ఓకే.
మొత్తానికైతే హెల్పింగ్ చేస్తూ మీరు బయటకు వచ్చారు.
హెల్పింగ్ చేస్తూ బయటకు వచ్చాం.
కొంగనపల్లి మధు పేరు కూడా ఈ హెల్పింగ్ నేచర్ వల్ల బయటకు వచ్చిందంటారా?
హెల్పింగ్ నేచర్ వల్ల.
ఓకే. కొంగనపల్లి మధు మరి పార్టీ పరంగా టీడీపీ ఈ పార్టీలోనే ఉన్నారా? ఇంతకుముందు ఏదైనా పార్టీలో జాయిన్ అవ్వడం కానీ?
లేదు సార్, నా ఓటు హక్కు వచ్చినప్పుడు ఇక్కడ కోట్ల సుజాతమ్మ గారు ఫస్ట్ టైం డోన్ నియోజకవర్గంలో నిలవన్నారు.
ఓకే.
నా ఓటు హక్కు వచ్చినప్పుడు ఫస్ట్ టైం అది కోట్ల సుజాతమ్మ గారికి ఓటేసాను.
ఓకే.
ఆమె ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత టీడీపీలోనే ఉన్నాను, ఈ పొద్దుకి టీడీపీలోనే ఉన్నాను. ఏ ఇబ్బందులు కలిగినా టీడీపీలోనే కొనసాగుతున్నాను.
ఓకే.
ఈరోజు కోట్ల వాళ్ళు వచ్చారు. ఒకప్పుడు నాకు చిన్న వయసు ఉన్నప్పుడే కోట్ల వాళ్ళు అంటే ఒక ఇష్టం ఉన్నది. మా నాన్న వాళ్ళ కాటి నుంచి కానీ, రాజకీయం ఫ్యామిలీ కాకుండా Vote కోసం కానీ ఏదైనా కానీ కోట్ల వాళ్ళు అంటే ఒక అభిమానం ఉన్నది సార్ వాళ్ళకి.
Okay. Okay. Okay.
ఇంకా ఇప్పుడు కోట్ల వాళ్ళు ఇక్కడికి వచ్చారు కాబట్టి మా వంతు సాయం, నా వంతు కృషి చేస్తూ పనిచేస్తూనే వెళ్తున్నాను.
ఓకే. కోట్ల ఫ్యామిలీ మీద ఇష్టంతోనే మీరు ఓకే ముందుకెళ్తున్నారు.
ఇష్టంతోనే ముందుకెళ్తున్నాను.
ఓకే. అంటే ఇప్పుడు పార్టీలో
అక్కడ కే వాళ్ళకి అందరికి చేసాం సార్. టీడీపీలో ఉన్నాము, ప్రతి టీడీపీ కోసం పనిచేసాం.
ఓకే.
ఈరోజు కోట్ల వాళ్ళు వచ్చారు. కానీ ఎప్పుడో మా చిన్నప్పటి నుంచి మా నాన్న కోట్ల ప్రకాష్ రెడ్డి, ఆయన పెద్ద ఆయన భాస్కర్ రెడ్డి ఇట్లా ఉండేవాళ్ళు అని మాకు చెప్తూ ఉన్నారు సార్.
అదే. ఓకే.
ఆ ప్రేమ మాకు ఎట్లా ఉంటుంది సార్?
ఓకే. ఓకే. మరి మీకు అంటే ఎన్ని ఎకరాల భూమి ఉంటుంది మీకు?
సార్ మాకు 30 ఎకరాలు దాకా ఉంది.
మీ ఫాదర్ కాడ నుంచే.
మా ఫాదర్ గారి నుంచి 30 ఎకరాలు భూమి.
ఇప్పుడు మీరు ఏమైనా సంపాదించారా కొత్తగా ఏమన్నా?
మేము ఏం లేదు సార్, మా అన్నదమ్ములు అందరూ వచ్చిన తర్వాత ఒక 13 ఎకరాలు ఉమ్మడిగా కొన్నాం సార్.
ఓకే.
మా నాన్నది కాకుండా మేము మా బ్రదర్స్ మేము అంతా ఉమ్మడి కుటుంబం.
మీ బ్రదర్స్?
ఇప్పటికి మా నాన్న సంపాదించి ఇచ్చింది కాక మేము ఒక 13 ఎకరాలు పొలం కొన్నాం.
ఓకే. వ్యవసాయమైనా ఇంకేదైనా బిజినెస్ చేస్తున్నారా మీరు?
వ్యవసాయమే సార్, ఓన్లీ వ్యవసాయం,
ఓన్లీ వ్యవసాయమే, వేరే ఏ బిజినెస్ అయితే లేదా?
వేరే ఏ బిజినెస్ లేదు సార్. రియల్ ఎస్టేట్ చేసేవాడిని కానీ ఇప్పుడు అది ఆగిపోయింది.
ఓకే. ఓకే. Madhu wines.
Madhu wines ఇప్పుడు ప్రజెంట్గా మధు వైన్స్ ఉంది సార్.
ఓకే. మీరు ఓన్గానే చేస్తున్నారా, ఏదైనా పార్ట్నర్షిప్ ఏదైనా చేశారా?
లేదు సార్, ఓన్ ఏం లేదు, ఉన్నారు పార్ట్నర్స్ ఉన్నారు.
పార్ట్నర్స్ ఉన్నారా? ఓకే. ఓకే. మరి ఇప్పుడు ప్యాపిలి మండలానికి సంబంధించి కొంగనపల్లి మధు పేరు బాగా వినిపిస్తుంది. మరి ఇక్కడ మీరు ఎలాంటి పదవి కోసం మీరు ఇక్కడ ఆశపడి పనిచేస్తున్నారా, లేదంటే ఎలాంటి పదవులు ఆశించకుండా పనిచేస్తున్నారా ఇక్కడ?
సార్ సార్ మేము ఇందాక అన్నట్లు నేను ముందుకు వస్తే 10 మంది ప్రజలకు మేలు చేయొచ్చు, ఏదో నా వంతు ఒక పిల్లల్ని 10 మందిని ముందుకు తీసుకున్న వాళ్ళకి ఏదైనా ఉపాధి కల్పించవచ్చు అనే ఉద్దేశంతో వస్తున్నా.
Okay. Okay.
కానీ ఏ పదవులు ఆశలే, పార్టీ కోసం పనిచేస్తున్నాను, పని చేసుకుంటూ పోతాను.
Okay. Okay.
పదవులు అనేటివి ఇంకోటి ఇంకోటి మేము ఎప్పుడు దానిలో ఆలోచన కూడా పెట్టలేదు.
Okay. Next ఏదైనా సర్పంచ్గా ఏదైనా ట్రై చేస్తున్నారా కొంగనపల్లి మధు ఇక్కడ?
లేదు సార్, అట్లాంటి ఆలోచనలు అయితే మాకు ఏదీ లేదు మదిలో.
ఓకే.
కాకపోతే సార్ పని చేసుకుంటూ పోతాం పార్టీకి. పార్టీ నుంచి ఏదైనా మనకి ఒక పని చెయ్యంటే ఆ పనిని ఇప్పుడు సూర్యప్రకాష్ రెడ్డి గారు కావచ్చు, ఎమ్మెల్యే గారు, మనకు ఆ పని అప్పచెప్తే దాన్ని నెరవేర్చే వరకే మధు ఉంటుంది.
ఓకే. రైట్.
పదవులు గీదవులు ఆశించి అయితే ఉంటుంది.
ఓకే. ఇప్పుడైతే మీరు ప్రజెంట్గా టీడీపీ పార్టీలో చాలా హుషారుగా పనిచేస్తున్నారు ఇక్కడ పార్టీ కోసం.
అవును
మరి ఇక్కడ కూటమి అలయన్స్లో మరి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారికి టికెట్ దక్కడం జరిగింది. ఇక్కడ ఆయన గెలిపించుకోవటం కూడా జరిగింది ఇక్కడ.
అవును సార్.
మరి ఆయన గెలుపును గురించి ఏం మాట్లాడతారు మీరు, కొంగనపల్లి మధు?
సార్ ఆయన గెలుపు గురించి అంటే సార్ మామూలుగా ఇప్పుడు డోన్ నియోజకవర్గంలో వాళ్ళకి ఎప్పటి నుంచో ఒక మంచి పేరు ఉంది సార్, కోట్ల వాళ్ళకి అనేది. ఆయన గెలుపు గురించి మనం ఎంత కృషి చేసినామో వాళ్ళ ఇంటితనం కూడా అంతే ఉంటుంది సార్.
ఓకే
కోట్ల వాళ్ళ ఇంటితనం కూడా అట్లే ఉంటుంది. ఆ ఇంటితనము మేమంతా కృషి చేసినది, ఆయన మంచితనం అన్ని కలుపుకొని ఆయన గెలిచినాడు.
ఓకే
ఒక ఆర్థిక మంత్రి మీద గెలిచాలంటే కూడా ఎంత మంచితనం ఉంటుందో, వాళ్ళ కుటుంబం ఎంత ఉంటుందో, దాని వలన మేము కృషి చేసినాము, ఆయన గెలుపు వచ్చింది.
ఓకే ఓకే. మరి కోట్ల సుజాతమ్మ, మరి ఈమె కూడా ఆలూరు ఇన్ఛార్జిగా పనిచేసింది.
అవును అవును
మరి కూటమి అలయన్స్లో వాళ్ళకు ఆ ఫ్యామిలీకి ఇక్కడ టికెట్ దక్కడం జరిగింది.
అవును అవును.
మరి మేడం గురించి మాట్లాడదలుచుకుంటే ఏం మాట్లాడతారు కొంగనపల్లి మధు?
మేడం గురించి తలుచుకుని మాట్లాడకేం సార్, ఆమె మాకు ఏ ఇబ్బందులు ఉన్నా ఆమె వెన్నంటే ఉంటుంది సార్ మాకు.
ఓకే
అంటే ఏ ఒక్క ఫోన్ కాల్ మనం ఆమె అందుబాటులో లేదు, ఇక్కడ డోన్లో లేదు, ఎక్కడున్నా కూడా మాకు పలానా ఇబ్బంది అని ఒక ఫోన్ కాల్తో రెస్పాన్స్ అయ్యి మాకు అన్నీ క్లియర్ చేస్తుంది.
రైట్.
మాకు ఇబ్బంది అనేది లేకుండా చూసుకుంటున్నాను.
ఓకే. ఇక్కడ డోన్ ఇన్ఛార్జిగా ధర్మవరం సుబ్బారెడ్డి గారు కొనసాగుతూ వచ్చారు. మరి లాస్ట్ మినిట్లో ఆయనకు టికెట్ దక్కలేదు.
అవును.
మరి దీని గురించి ఏం మాట్లాడతారు కొంగనపల్లి మధు?
లేదు సార్, ఇప్పుడు టీడీపీ అధిష్టానం మనకి ఫస్ట్ కే ప్రతాప్ గారు ఉన్నారు ఇక్కడ, 2 టర్ములు ఇన్ఛార్జ్గా ఉన్నారు.
Okay
ఆయన పోయిన తర్వాత సుబ్బారెడ్డి వచ్చాడు. సుబ్బారెడ్డి గారు వచ్చినా కూడా మేము అధిష్టానం ఎవరిని ఇస్తే వాళ్ళకి పని చేసుకుంటూ వెళ్ళాం.
okay
ఎక్కడ కూడా వ్యతిరేకంగా పార్టీకి మేము పనులు చేయలేదు.
ఓకే
సరే, ఇంకా ఆయనకు లేదు, కోట్ల వాళ్ళు వచ్చారు. ఇక్కడ ఆర్థిక మంత్రి మీద గెలిచాలంటే బలమైన వ్యక్తి కావాలని ప్రకాష్ రెడ్డి అన్న గారు వచ్చారు.
ఓకే
దానివల్ల మేము పార్టీ ఏ వరకు చెప్తే వాళ్ళకి సపోర్ట్గా చేసుకుంటూ వెళ్తాం.
రైట్. ప్యాపిలి మండలంలో కొంగనపల్లి మధు లక్ష్యం ఏంటి?
లక్ష్యం అంటూ ఏం లేదు సార్, 10 మందికి ఏదైనా మేలు చేయాలా, ఆ లక్ష్యమే నాకు ఉన్నది.
Okay
వేరే లక్ష్యం అయితే మాకేమి పార్టీ పదవులు ఇంకోటో ఇంకోటో లేదు సార్.
ఓకే
మేము ఏదైనా కానీ సుజాతమ్మ గారు మాకు ఎంతో విలువిస్తారు. బీదాతాలకి పలానా తాత మాకు ఈ ఇబ్బంది ఉంది, వాటర్ కావచ్చు, కరెంట్ కావచ్చు, పింఛన్లు కావచ్చు, రేషన్ కావచ్చు. సరే, మేము అమ్మ వాళ్ళ దగ్గర మాకంటూ ఏది కోరుకోకుండా ప్రజలకు ఒక పని కోరుకొని మేము అమ్మ సుజాతమ్మతో కానీ సూర్యప్రకాష్ రెడ్డి గారితో కానీ అడిగి పని నెరవేర్చుకుంటాం సార్.
ఓకే
అదే మా లక్ష్యం.
ఓకే.
వేరే
ఇక్కడ కొంగనపల్లి మధు గారు టీడీపీ పార్టీకి సంబంధించి కష్టపడ్డారు, అన్ని రకాలుగా చేశారు ఇక్కడ.
చేసాం
ఇప్పుడు మీకు ఇక్కడ హ్యాపీనేనా?
మాకు
అంటే ఎలాంటి ఇబ్బందులు అయితే ఫేస్ చేయట్లేదా?
ఏం లేదు సార్, మాకు ఇక్కడ ఎట్లాంటి ఇబ్బందులు లేదు. చిన్న చిన్న ఇబ్బందులు అయితే వస్తుంటాయి, కానీ మేము అది అమ్మ వరకు దృష్టికి తీసుకెళ్తాను. ఆమె నాకు ఏదున్నా ఇమీడియట్లీ రెస్పాండ్ అయ్యి నాకు ఏ ఇబ్బంది లేకుండా మమ్మల్ని చూసుకుంటుంది.
ఓకే ఓకే, మరొక్కసారి అడుగుతున్నాం, కొంగనపల్లి మధు మరి ఎలాంటి పదవి అయితే ఆశించట్లేదు ఇక్కడ.
లేదు, మా పని మేము చేసుకుంటూ వెళ్తాం సార్.
ఓకే.
అధిష్టానం మాకు అమ్మ కానీ ప్రకాష్ రెడ్డి అన్న గారు కానీ ఏ పని అప్ప చెప్తే ఆ పని చేసుకుంటూ పోతాం.
Okay
వాళ్ళకి వ్యతిరేకంగా కానీ ఇంకొకటి కానీ, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ కుటుంబం ఎంత మంచిది అనేది అందరికీ తెలిసిన సత్యం, అది మనం ఏం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు.
ఓకే
వాళ్ళ నిర్ణయం వరకు ఏ పని చెప్పినా నెరవేర్చుకుంటూ పోతాం. అది పదవి కావచ్చు, పని కావచ్చు, ఏదైనా సరే మేము వాళ్ళతో పాటు
రైట్. ఓకే, ఏపీలో ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. ఆయన ముందు 3 సవాళ్ళు ఉన్నాయి. మరి పోలవరం ప్రాజెక్టు కావచ్చు, సూపర్ 6 పథకాలు కావచ్చు, అమరావతి కావచ్చు. మరి ఇవి 3 5 ఏళ్ల పాలనలో పూర్తి చేయగలడు అనే నమ్మకం మీకుందా?
100% సార్ మనకి ఈ మూడు చేయగలడని. ఎందుకంటే మనకి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మనకి నరేంద్ర మోడీ కూడా ఎంత సహకరిస్తున్నాడో అందరికీ తెలిసిన విషయమే.
ఓకే
దానివలన మనకి ఈ మూడు పనులు కూడా సక్సెస్ అవుతాయి. ఇప్పుడు నెక్స్ట్ రైతుకు కానీ 20,000 రూపాయలు చేరవేసే పనిలోనే ఇప్పుడు పథకాలు నెరవేరుతున్నాయి సార్.
okay
రైతులు కానీ తల్లికి వందనం కానీ చేస్తున్నాడు. ఆల్రెడీ సూపర్ 6లో భాగంగా పింఛన్లు ఇచ్చి వదిలినాడు, గ్యాస్ సిలిండర్లు వదిలినాడు, ఇంకా కొన్ని చేసేవన్నీ చేసుకుంటూ వెళ్తున్నాడు సార్.
రైట్.
ఈ ప్రభుత్వం మొదలైంది ఇప్పుడు 10 నెలలు 11 నెలలు అవుతుంది. తొందరలోనే ఆ పథకాలన్నీ నెరవేరుస్తారు, ఖచ్చితంగా చేయగలుగుతాడు చంద్రబాబు నాయుడు గారు కానీ మనకి పవన్ కళ్యాణ్ ఉన్నాడు.
ఓకే రైట్. ఓకే, ఇప్పుడున్న డిప్యూటీ సీఎం మీరు అంటున్నారు పవన్ కళ్యాణ్ గారు, మరి జనసేన అధినేత, మరి ఆయన పంచాయతీ శాఖ తీసుకొని ఆయన పనితీరు కూడా మనం చూసాం.
అవును సార్, పవన్ కళ్యాణ్.
మరి ఒక టీడీపీ లీడర్గా, ఒక టీడీపీ కార్యకర్తగా మరి కొంగనపల్లి మధు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదలుచుకుంటే ఏం మాట్లాడతారు?
పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదలుచుకుంటే సార్, ఆయన గురించి మాట్లాడాలంటే ఆయన నిస్వార్థంగా వచ్చి ప్రజలకు సేవ చేయాలని ఎంతో డబ్బుని, ఆయనకు వచ్చే డబ్బుని కానీ ఇంకొకటి కానీ వదులుకొని ప్రజలకు సేవ చేయాలని వచ్చాడు.
ఓకే
తను సంపాదించిన దాంట్లోనే ప్రజలకు పెడుతున్నాడు. ఆయన గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. యాజ్ నేను పవన్ కళ్యాణ్ అభిమాని సార్, టీడీపీ లీడర్ అయినా పవన్ కళ్యాణ్ అభిమాని చిన్నప్పటి నుంచి.
రైట్. ఓకే, సినిమాలు చూస్తారా కొంగనపల్లి మధు?
చూసాం,
ఓకే, పవన్ కళ్యాణ్కి అభిమాని.
అభిమాని సార్, వీరాభిమాని సార్.
ఏ సినిమా బాగా ఇష్టం మీకు పవన్ కళ్యాణ్ గారు?
గబ్బర్ సింగ్, అత్తారింటికి దారేది చూసాం సార్, ఎంటర్టైన్మెంట్.
గబ్బర్ సింగ్. ఓకే రైట్. ఆయన సినిమాలు చూసి ఏదైనా ఇన్స్పైర్ అయిన సందర్భం ఏదైనా ఉందా కొంగనపల్లి మధుకు?
ఆయన సినిమాలు చూసి ఇంప్రెషన్ అయినానో లేదో కానీ సార్, ఆయన రియల్ లైఫ్లో నేను చూస్తున్నాను సార్. నేను ఫస్ట్ మీకు చెప్పినట్లు కూడా ఆయన ఇంప్రెషన్ తీసుకొని మనం ఏదో ఒకటి ప్రజలకు చేయాలి సార్.
ఓకే
మనం వ్యవసాయం చేసుకుంటూ వెళ్తాం, నేను ఆ పని చేసుకున్నా మన చేతనైన సాయం మనకి లేబర్ వస్తుంది కదా, అంటే కూలోళ్ళు కావచ్చు, వాళ్ళ పడే ఇబ్బందులు కానీ చూస్తుంటాను నేను కళ్ళతో.
ఓకే ఓకే
వాళ్ళు బయటికి వెళ్ళి బ్యాంకులకి వెళ్ళొచ్చు కానీ ఒక ఎక్కడైనా కానీ వాళ్ళు పడే ఇబ్బందులు అంటే స్వతంత్రంగా చేసుకోలేరు. కనీసం మనం ఒక ఏరియా సార్, మనం ఊరంతా ఏం చేస్తాం లేదు కానీ మనం ఉన్న ఏరియా చుట్టూ మన చుట్టూ ఉన్న వాళ్ళకు మనం 10 మందికి సాయం చేయగలిగితే చాలా అనే ఉద్దేశంతో అట్లా పోతుంది.
అదే. ఓకే ఓకే. ఇంతకు ముందు గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి ప్యాపిలి మండలంలో మెయిన్గా ఇక్కడ ప్రధానమైన సమస్యలు ఏమున్నాయి?
అవును
మరి ఎలాంటి సమస్యలు ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇక్కడ నెరవేర్చుకుంటున్నారు ఈ ప్యాపిలి మండలంలో? కొంగనపల్లి మధు మాటల్లో మరి ఏం చెప్తారు?
సార్, గత వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు పింఛన్లు ఇవి ఉన్నాయి సార్. మా అమ్మకే స్వచ్ఛందంగా పింఛను వచ్చేది. ఆమె వయసు వృద్ధురాలు. కరెక్ట్ వాళ్ళకి 3 నెలలు పింఛను వస్తానే వీళ్ళు టీడీపీకి వస్తుంది పింఛన్ ఎట్లా వస్తుంది తీసేశారు. పార్టీ చూడదు సార్.
ఓకే,
వృద్ధాప్యం ఉన్న వాళ్ళకి వాళ్ళ పింఛన్కి అర్హులా లేదా దాన్ని మాత్రమే చూసి చేయాలి.
అదే
మేము అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కూడా ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకుపోయి పార్టీని చూడకోకుండా వాళ్ళ వయస్సు, వాళ్ళ అర్హులైనా కాదా, వితంతువుల ఏది అన్ని చూసి పార్టీని చూడకుండా మనం ఆ పని చేయాలనేది మా లక్ష్యం.
ఈ ఇబ్బంది అయితే ఫేస్ చేశారు వైసీపీ ప్రభుత్వంలో పెన్షన్కి సంబంధించి స్వయంగా మీరే?
ఇబ్బంది అయితే కొద్దిగా ఫేస్ చేశాను. పెన్షన్లు కావచ్చు, కొన్ని ఇతర కావచ్చు, కొన్ని ఇబ్బందులు ఫేస్ చేశాను.
మీ మదర్కే రాలేదు?
మా మదర్కి రాలేదు, వచ్చింది దాన్ని తీసేశారు.
ఎందుకు? ఏ ప్రాబ్లం వల్ల తీసేయడం జరిగింది?
3 నెలలు వేసుకున్నాను సార్. ఇంకా ఆల్రెడీ మేము టీడీపీ వాళ్ళకి ఎట్లా ఇస్తారు
ఓకే, పార్టీ కావడం వల్లే తీసేయడం జరిగింది.
పార్టీ కావడం వల్ల. సార్ మా తమ్ముడు ఒలింపిక్స్లో ఏషియన్ ఛాంపియన్షిప్లో మెడల్ తెచ్చారు సార్ దేశానికి.
ఒలింపిక్స్. రైట్
మన ఒలింపిక్స్ కూడా వెళ్ళొచ్చాడు. ఆ టైంలో చిన్న సన్మానం చేయాలన్నా కూడా వాళ్ళన్నా టీడీపీ ఎట్లా సన్మానం చేస్తారు, అంత రెడీ చేసి కూడా వద్దు తీసేసారు.
రైట్
సరే మనకి రాష్ట్రం నుంచి వచ్చే ఏదైనా బడ్జెట్ కానీ జాబ్ కానీ ఏదైనా కానీ మెడల్స్ తెస్తే ఎక్కడైనా వస్తుంటుంది మీకు తెలుసు. దానిలో మొత్తం కూడా ఆపారు.
రైట్. మొత్తానికి కొంగనపల్లి మధు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడ ప్రతిపక్షంగా ఇబ్బందులు ఫేస్ చేయడం అయితే కరెక్ట్.
ఇక్కడ లోకల్గా అయితే చిన్నపాటి ఇబ్బందులు వేస్తారు, మనకు అంత పెద్ద ఇబ్బందులు అయితే ఏం పడలేదు.
ఓకే
మనం చిన్నపాటి ఇబ్బందులు ప్రజలు ఇబ్బంది పడినారు, ఆ ప్రజలతో పాటు మనం ఆ ఇబ్బందులు పడకూడదని తిప్పలు పడుతున్నాం.
ఓకే
కానీ అంతకు మించి అయితే
ఓకే. మరొక్కసారి అడుగుతున్నాం కొంగనపల్లి మధును, మరి ఇక్కడ ఎలాంటి పదవులు ఆశించే అయితే మీరు పార్టీకి పనిచేయట్లేదు?
సార్ లేదు.
ఓకే,
నేను ఇంతవరకు కూడా ఎమ్మెల్యే గారిని కానీ సుజాతమ్మ గారు కానీ నాకు ఇది కావాలని కూడా అడగలేదు.
రైట్,
నేను అట్లా ఏదైనా ఆశించేవాడిని అయితే ముందు వాళ్ళే కదా సార్ మనకి ఏందున్నా వాళ్ళే దీవించాలనే వాళ్ళే, ఇవ్వాలనే వాళ్ళే.
అదే.
అటువంటిది నేను ఇంతవరకు ఎక్కడ కూడా అడగలేదు.
మొత్తానికి కొంగనపల్లి మధు ప్రజాసేవకై ముందుకు పార్టీలో పనిచేస్తున్నట్టు మీరు చెప్తున్నారు, ఇదే వాస్తవం.
పనిచేస్తాను. అవును సార్, ఇదే వాస్తవం.
రైట్, ఓకే. మరి ఇది ఈరోజు మన లీడర్ మరి కొంగనపల్లి.